కోడి పూజలు చేసినరా, నా గర్భాన జలువ ఎత్తినవురా కొడుకు, నన్ను అవ్వాని పిలువ పోతివి నా కొడుకా, ఆశాలు తీరపాయే నా కొడక, నా భ్రమాలు తీరపాయే నా కొడుకు, అవ్వాని పిలువబోతి ఓ నాయనా, ఓరి కొడుకు. ఇవాళ తల్లి గర్భాన ఓడి గట్టంగా భగవంతుడు అడుగుతాడాడరా కొడుకు, ఓ బిడ్డను ఓ దానవు గాని నువ్వేనంక మీ అవ్వనిత్తవు మీ నాయననిత్తవా, నీ అన్న బలిగముల ఎవరినిత్తవా అని అడుగుతాడాట. ఆ గడుసు పిండమైతే నేనవ్వనియ్యన అయ్యనియ్యం, నా అన్న బలిగముల నేను ఎవరినియ్యనంటదాట. జాలి కళ్ళ పిండమైతే అవ్వనన్న ఇత్త అయ్యనన్న ఇత్త, నా అన్న బలగములు ఎవరు నన్న ఇత్తనా అని భగవంతుని తోటి ఒప్పుకొని వత్తదాట. నువ్వు అవ్వనిత్తరన్నవా, నేను అవ్వనెళ్ళిపోతే కాదు నా కొడుకు, వద్దుకు ఏడు సరళ నా కొడక, కొడక మాపుకు ఏడు సరళ నా కొడుకు, సరిపాయ గురుజ కొడుకు కుమారుడా, నీకు ఏ తల్లి పాలు వేసు ఓ నాయనా, ఏ తల్లి లాలబోతు నా కొడక, ఆ తల్లి కనుకనేవి అవని అవ జీవనాలు గుంజుతానై, ఇక నా ప్రాణం పోతే నా ప్రాణం వెళ్ళిపోతేనే అవ్వ, అయ్యయ్యో భగవంతా నా ప్రాణం వెళ్ళిపోతే నా కొడుకు కనుకనేమి బాల కుతికే వాటి నా కొడుకు ప్రాణం ఏడబోతుందో, నా కొడుకును తీసి నా బిడ్డను చేతులు పెట్టిపోతానని ఇక నా బిడ్డ అరుణవ్వా అరుణవ్వా, నా బిడ్డ కరుణదేవి కరుణదేవి, అవ్వా ఇద్దరి బిడ్డలను బిడ్డలను తల్లి కూడా పిలిచినాదా పిలిచినాదా.
ఇంకా పెద్ద బిడ్డ అరుణవతి, చిన్న బిడ్డ కరుణవతినమ్మా.
ఓ చెల్లెలా కరుణదేవి మన అవ్వ పిలుతుందని తీగ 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 వాళ్ళు తీగ తీగ వాళ్ళు ఇద్దరు పిల్లలైనా తల్లి వేటి గచ్చే ఓ అవ్వరావే అవ్వా అవ్వ సుందరి దేవి
కిత్త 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 అయ్యో
సుందరి దేవి
ఓ నువ్వు ఎర్రెర్రి చూస్తానవే అవ్వా, నువ్వు ఎరగల్లు పడ్డే అవ్వా.
అమ్మమ్మ
ఇక తమ్మునెత్తుకోను తమ్మునెత్తుకొని నువ్వు చనిపోయవే అవ్వా, నువ్వు ఇవ్వలేవా ఓ అవ్వా సుందరవ్వా, నువ్వు ఎర్రెర్రి చూస్తానే అవ్వో, నువ్వు ఎరగల్లు అంటే అవ్వా, నిన్ను చూస్తే అవ్వా, నిన్ను చూస్తే అవ్వా మాకు భయం అనిపిస్తుంది. నువ్వు తమ్ముడు రక్తదూల మహారాజు కోకోలు ఎత్తండి అవ్వా. ఇక పాలు లేకపోతే నా తమ్ముని ప్రాణం పోతే ఇక ఎనభై మెడవేనా, ఇక ఎండుగా నారాదే, ఇక తొంభై మెడవేనా, ఇక తోడుగా నారాదు.
కాకపోతే
సుందరవ్వా నా తమ్మున్నెత్తుకోని బుక్కడాన్ని చనిపాయమియ్యవే
బిడ్డ
అయ్యయ్యా
అవ్వా.
ఈ బిడ్డ రావే బిడ్డ, ఈ బిడ్డ రావే బిడ్డ,
బిడ్డరావే బిడ్డ బిడ్డరావే బిడ్డ
బిడ్డ కరుణాదేవి, బిడ్డ కరుణాదేవా, ఓ బిడ్డ అవ్వ బాధ ముడెడుతండు సరిపాయ పోతే పాల కురిగేవాడి తమిరి పాన పోతుందే అవో తమిరి పాలయ్యవన్నవా బిడ్డ, నేను అవ్వనుండే బడిగే
బిడ్డరాదేవి బిడ్డరాదేవ అమరుండే పటికి తమనెత్తుకొని సనిపాయం బిడ్డ
తమ్మినెత్తుకొని సని పాయం బిడ్డ తమినికి తారారా, నేను అవరు పోతా ఉన్నా
తాడారా అమరవాదవునా అమరేని వాళ్ళ
అవ్వలేని వల్ల మిమ్మల చేసి బిడ్డ,
అమరేసి బిడ్డ
మిమ్మల చేసి బిడ్డ,
మిమ్మలేసి బిడ్డ
యమలోకము దారు
యమలోకమదారా దారి దొరికే బిడ్డ
దారు దొరికే బిడ్డ, నా బతుకు వాడు వాడా మిమ్మలగన్నా గాని రాతగానా పోదో ఆ తమిని తీసి బిడ్డ నీ చేతిలో నా బిడ్డ, ఆ తమిని చదువుతావా సాధన సాధుకో,
పాడవాడా మిమ్మల అన్నాని రాతగాన పోతో అమరేసి బిడ్డ చేతులో నా బిడ్డ తమిళ తమ్ముని సాదుకో
మీరు సాదుకుంటే బిడ్డ
సాదుకుంటే బిడ్డ
పుణ్యం అన్నారమ్మా, చంపుకుంటే బిడ్డ
పుణ్యమన్నారవ్వా. చంపుకుంటే బిడ్డ
పాపం అన్నారమ్మా.
పాపమన్నారవ్వా.
తమ్మిని ఎత్తుకొని
తమ్ముని ఎత్తుకొని
ఓ అవ్వరావే అవ్వా, అవ్వ సుందరదేవి, నువ్వు యమలోకం పోతే ఓ అవ్వా సుందరవ్వా, నాకు నాకు కొడుకు ఉండాలి, నాకు కొడుకు ఉండాలన్నవే అవ్వో.
అమరావే అవ్వ అవ్వ సుందరదేవి యమలోకం పోతే
నువ్వు కోటి నోములు నోమో, నువ్వు కొల్లారి బండ్లో నువ్వు బండ్లు కట్టి అవ్వా, నువ్వు కోటి బాధల పాడి నీకు కొడుకు పుట్టినాక నువ్వు యమలోకమే అవ్వో.
కోటిలో మరణమే వాళ్ళారి బలు బలు అవ్వ కోటి బాధల పాడి కొడుకు పట్టినాక యమలోకమే అవ్వ.
నువ్వు యమలోకం పోతే నా తమ్ముడు ఇరవై రెండు రోజుల పది గుడ్డే అవ్వా.
యమలోకం పోతే
ఇక పొద్దుగేడు ధరలా, ఇక మాపుగేడు ధరలా, ఇక పోలీగ తమ్ముడున్నాడు.
పోతుగేడు సరళ మాపుగేడు సరళ.
బిడ్డ
నా తమ్ముని ప్రాణం పోతే, నా తమ్ముని ప్రాణం పోతే నా తమ్ముడు కానెత్తడే.
నీ ప్రాణం పోతే నేను బతుకను,
నువ్వు యమలోకం పోతేనంటేనవే అవ్వా. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ప్రాణం పోయేటప్పుడు కళ్ళల్లో యములు కనబడతారటనే.
అయ్యయ్యో
నీ వంతు సాగు నేను
ఇక వదిన యములతోటి ఇక నేను పోతానవ్వా,
వజ్రయములతోటి నేను పోతానవ్వా.
బిడ్డ
నువ్వు భూమి మీద ఉంటే నువ్వు తమ్ముని చదువుకుంటే
భూమి మీద ఉండి తమిళ ఆదుకుంటవి.
ఓ సుందరవ్వ,
బిడ్డ
నువ్వు ఏ ఊరికెళ్ళ నువ్వు ఏ పల్లెకెళ్ళ పోతే ఓ సుందరవ్వ, నీకు పూలెన్ని ఉన్నాయి, నీకు జాగలెన్ని ఉన్నాయి, నీకు ఎండెంత ఉన్నది, నీకు బంగారం ఎంత ఉన్నది అని ఏ తల్లి అడుగుతుంది అవ్వా.
బిడ్డలేందర తండ్రి
నీకు బిడ్డలేందారండి,
బిడ్డలుందారండి, కొడుకులుందారండి,
నీకు కొడుకులేందారండి, నాకు ఒక్క బిడ్డ అని,
బిడ్డ
ఒక బిడ్డ అని,
నాకు ఒక్క కొడుకు అని నువ్వు గొప్ప చెప్పుకోవే
ఒక కొడుకు అని గొప్ప చెప్పుకోవే.
బిడ్డ ఎవరు చెప్పిన బుద్ధులున్నాయమ్మా,
నన్న.
రామ రామ రామ
ఎవరు చెప్పిన జ్ఞానం ఉన్నదమ్మా.
రామ రామ రామ
ఓ బిడ్డో అవను తోడను బిడ్డ, నా వంతు సావుకెళ్ళిపోతానన్నవా, నేను మిమ్ముల దాదుతూ బిడ్డ.
రామ రామ రామ
ఓ మీద బతకనాని బిడ్డ. ఏ తల్లైననుకుంటది, నా పిల్లలు పేరు రావా, నా పిల్లలు కనుకనేమి పది మందిల పలసదనము కావద్దు, పది మందిల నాదోకు కావద్దు, నా పిల్లలు బతికి బట్టగట్టి ఆయన అన్నం తిని ఆయన బట్టది నా పిల్లలు మంచిగా బతుకుతే ఆ పిల్లలు ఎవరికన్న పిల్లలంటే ఫలాని తల్లి సుందరదేవి కన్న పిల్లలు, తండ్రి సుందరశీలరాజు కన్న పిల్లలు అని నాకు ఎల్లలోక మందుగా కొడకా, ఎల్లలోక మందుగా బిడ్డ నాకు పేరు ఉంటుంది బిడ్డో.
అమ్మా
నేను రాలిపోయే ఆకునైన బిడ్డ, మీరు సిగురించే పిల్లలే బిడ్డు. మీరు పొద్దు పడిన కాడ మీరున్నారు బిడ్డ, పొద్దు ఊగిన కాడ నేనున్న బిడ్డ. మీకు ఎన్నడు వెళ్ళారదు, ఎన్నడు పొద్దు ఊగుదో. కన్న పిల్లలు కావాలే, తల్లిని బతకాల తండ్రిని బతకాల అని ఏ తల్లి చూడదు, ఏ తండ్రి చూడడే బిడ్డ. ఓ బిడ్డ, నువ్వన్న ప్రకారంగా
అమ్మా
అది కామరెడ్డి పల్లె జిల్లా, అది చిన్నది శివారు పల్లె అంటారే.
చిన్న
శివారు పల్లెలోన బిడ్డ నువ్వన్న ప్రకారంగా వాళ్ళు కులాన కాపు వాళ్ళు బిడ్డు. ఆ తల్లి గరబాన ఆ తండ్రి గరబాన ముగ్గురు కొడుకులే బిడ్డ. ఒక్క కొడుకు కనుకనేమి ఐదేళ్ల కొడుకు, ఒక కొడుకు మూడేళ్ల కొడుకు, ఒక కొడుకు కనుకనేమి ఆడాది నర్ధం కొడుకు. అరే నాకు ముగ్గురు పిల్లలాని తల్లిదండ్రి సంబరపడ్డరు. నేను కొడుకుల కన్న దాన్ని కోటిని కులారు నన్ను. రేపు రేపటి కల్లా ఓ కొడుకు కాకుండా ఓ కొడుకు మాకు పడ్డాడు అన్నం పెడతాడు, మమ్మల్ని సాదుకుంటాడా అని తల్లిదండ్రి ఆశపడ్డరే బిడ్డు. కోటి ఆశలు పెంచుకున్నారు, నా పిల్లలు మంచిగా బతకాలంటే అని. అయ్యో ఒక లక్ష రూపాయలు అప్పు చేసి భూమో జాగో పట్టినాడు. ఆ ఏడు కాలం పోతే బిడ్డ తనకింత అప్పు అయితే అయ్యో బామ పంట వండియలేకపోయాను, అప్పు తీర్పలేకపోయానమే. నేను కన్న పిల్లలు నువ్వు సాదుకో, నేను దుబాయి పోతా, నేను పదో పరగ సంపాదించు కత్తుకుంటా, ఈ అప్పు తీర్పుకుంటా. మనం ఎంతో అంతో సంపాదించుకుంటే మన పిల్లలు రేపు మన పాలిళ్ళల్లా మన కులముల మన పిల్లలు అగో మన పిల్లలు కనుకనేమి తెలివిగా బతుకుతారా అని భార్యతోటి మాట చెప్పి రాజు కనుకనేమి ఆ కులాన కాపు బిడ్డడు దుబాయికి వేయిండు. కన్న తల్లి కనుకనేమి నా పిల్లలు చదువు తీరాల శాస్త్రాన తీరాలని పెద్ద కొడుకు బల్లల్లో పోతాండు. ఐదేళ్ల కొడుకు, ఓరి కొడక నువ్వు ఐదేళ్ళ పోతాను బల్లల్లో పోతాను కొడుకు, నీ తోటి పాటుగా తమ్మిని తీసుకుపోరా, నేను చిన్న తమ్మిని ఎత్తుకొని నేను మన బాయి కాడికి పోయి పత్తి ఏరుకుంటానన్నది. నాలుగేళ్ల కొడుకు ఐదేళ్ల కొడుకు బల్లల్లకు వేయిండు. బల్లల్లకు పోయేటప్పుడు తల్లి ఏమన్నది, ఓరి కొడుక నువ్వు బడికి పోతాను, పల్లన్న బగటిలి ఇంటికి వచ్చినాక కోడిగూడు అనగనేమి కోడిగూడులోన గనకనేమి.